మేషరాశి వారి రాశి ఫలాలు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. గృహమున శుభకార్యములు ప్రస్తావన వస్తుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. మిథున రాశి వారి రాశి ఫలాలు. కొన్ని వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. వ్యాపారస్తులకు అవసరానికి ధన సహాయం అందుతుంది. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక పురోగతి సాధిస్తారు. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. ఉద్యోగాల్లో అధికారులతో చర్చల్లో పురోగతి కలుగుతుంది. మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. బంధుమిత్రుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో కష్టానికి తగిన ఫలితం పొందుతారు. సింహరాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట కొద్దిపాటి సమస్యలు తప్పవు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగమున సహోద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి. కన్యరాశి వారి రాశి ఫలాలు. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. ఉద్యోగాలలో కష్టానికి తగిన గుర్తింపు లభించదు. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. చేపట్టిన వ్యవహారాల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. తులారాశి వారి రాశి ఫలాలు. పాత రుణాలు తీర్చగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార ఉద్యోగులు మరింత ఆశాజనకంగా సాగుతాయి. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులు సకాలంలో పూర్తవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుతాయి. ధనుసు రాశి వారి రాశి ఫలాలు. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. సన్నిహితులతో ఆలయాలు దర్శించుకుంటారు. వృత్తి వ్యాపారాలు కొంత మందకోడిగా సాగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించవు. మకర రాశివారి రాశి ఫలాలు.
అవసరానికి ఇతరులు సహాయ సహకారాలు అందక ఇబ్బంది పడతారు. బంధుమిత్రుల నుంచి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో చికాకులు పెరుగుతాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. బంధువుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగుతాయి. మీనరాశి వారి రాశి ఫలాలు. ఉద్యోగమున పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్రాహారాలు ఉండవు. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావు. వృత్తి వ్యాపారాల్లో స్వంత ఆలోచనలు కలిసిరావు. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి.